హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Satish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, మీ జీవితంలో దారి తెన్ను లేకుండా తిరుగుతూ ఉండే వాళ్ళని అందరినో మీరు చూసి ఉంటారు. వాళ్ళు అదృష్టం మీద ఆధారపడి ఏం జరిగినా దాన్ని మారు మాట్లాడకుండా స్వీకరిస్తుంటారు. కొంతమంది అనుకోకుండా సక్సెస్ అవ్వచ్చు, కానీ చాలామంది వారి జీవితాన్ని నిరాశతోనూ నిస్పృహతోనూ విచారంతోనూ గడిపేస్తున్నారు. ఈ వీడియో అలాంటి వాళ్ళ కోసం కాదు. ఎందుకంటే వాళ్ళకి విజయం సాధించాలన్న దృఢ నిశ్చయం కానీ, దాన్ని సాధించేందుకు అవసరమైన శ్రమ మరియు టైం కానీ కేటాయించడానికి వీళ్ళు ఇష్టపడరు. కాబట్టి వాళ్ళు ఇప్పుడే ఈ వీడియోని స్కిప్ చేసేయచ్చు. మీరు ఇంకా ఈ వీడియో చూస్తున్నారు అంటే మీకు ఇప్పుడు ఉన్న జీవితం కన్నా విలువైనది, సంతృప్తినిచ్చేది, ఇంకా మెరుగైనటువంటి జీవితం కావాలనే అర్థం. ఒక్కో మెట్టు దాటుకుంటూ ఎలా ముందుకు వెళ్ళాలో అని తెలిపే ఒక మార్గదర్శిల విజయాన్ని సాధించాలన్న కలల స్థాయి నుంచి మీలో ఇమిడి ఉన్న శక్తుల్ని ఉపయోగించి విజయాన్ని ఎలా సాధించాలో ఈ నా వీడియోల ద్వారా మీ లక్ష్యం వైపు తీసుకువెళ్ళే ఈ ప్రయత్నమే మేము ఇప్పుడు చేయబోతున్నాం. అందరూ సహకరించవలసిందిగా మనవి. అసలు విజయం అంటే ఏంటి? విజయం అంటే ఓటమి లేకపోవడమా? కాదు. మనం సాధించాలనుకున్న లక్ష్యాన్ని చివరికి సాధించడమే విజయం. ప్రతి చిన్న పోరాటాన్ని గెలవలేకపోయినా చివరికి యుద్ధంలో గెలవడమే విజయాన్ని సాధించడం అంటే. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఈ చిన్న చిన్న పోరాటాలన్నీ మనకి క్లాస్ రూమ్లో పెట్టే టెస్టులు లాంటివి అన్నమాట. ఈ యుద్ధం అంటే ఫైనల్ పబ్లిక్ ఎగ్జామినేషన్ టైప్ అన్నమాట. మనకి అల్లు అర్జున్ గారు ఎప్పుడో చెప్పారు, క్లాస్ రూమ్లో రాయటం గొప్ప కాదు, ఎగ్జామ్స్లో రాసిన వాడు టాపర్ అవుతాడని. అదేవిధంగా మీరు డైలీ ఈ విజయాన్ని సాధించాలంటే ప్రతిరోజు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాల్సిన 6 ప్రశ్నలు చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇది నేను జీవించాలనుకున్న జీవన విధానానికి సరిపోతుందా? ఫస్ట్ది, ఇది నేను జీవించాలనుకున్న జీవన విధానానికి సరిపోతుందా? రెండవది, ఈ వ్యక్తి లేదా ఈ విషయం నా శక్తిని పెంచుతుందా లేదా తగ్గిస్తుందా? మూడవది, ఇది నా గొప్ప లక్ష్యానికి తోడ్పడుతుందా? నాలుగవది వచ్చి నా పనులు మెరుగైన భవిష్యత్తుకు అనుగుణంగా ఉన్నాయా? 5, చేయబోయే పని నాకు ఇప్పుడు మంచి చేస్తుందా, భవిష్యత్తులో కూడా మంచి చేస్తుందా అనేది చూసుకోవాలి. ఇక ఆరోది వచ్చేసరికి నేను తీసుకున్న నిర్ణయాలు నా కోసం మాత్రమేనా లేదా ఇతరులకు కూడా ఉపయోగపడతాయా అనేది ఈ 6 పాయింట్లు కనుక డైలీ మీరు లెగవగానే కనుక డైలీ ఒకసారి ఏ పని చేసేటప్పుడైనా ఈ 6 పాయింట్లని ఆలోచించండి, మీకు విజయం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై హింద్.